TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. ఓం కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. మనకి ఈ వారంలో మనకి ఏ గ్రహాలు ఏ ఏ రాసుల్లో ఉన్నాయో ఒకసారి చూద్దాం. శని వక్రించి మీనరాశిలో ఉన్నాడు, రాహు కుంభరాశిలో ఉన్నాడు. మరి ఈ యొక్క రవి శుక్ర బుధ గ్రహాలు మనకి ఈ యొక్క తులారాశిలో ఉన్నాడు. కుజుడేమో వృశ్చిక రాశిలో ఉన్నాడు, కేతు సింహరాశిలో ఉన్నాడు, అంతే అయిపోయింది. అలాగే బుధుడు వృశ్చిక రాశిలోకి వస్తాడు. అలాగే శుక్రుడు 26వ తేదీకి వృశ్చిక రాశిలోకి వస్తాడు. రవి మాత్రము 16వ తేదీన మనకి నవంబర్ 16వ తేదీ దాటిన తర్వాత మనకి ఈ యొక్క వృశ్చిక రాశిలోకి వస్తాడు. ఇది గ్రహస్థితి. అంటే మొదట 2 వారాలు మనకి ఈ యొక్క 16 నుంచి 22 కాబట్టి కంపల్సరీ రవి వృశ్చిక రాశిలో ఉన్నాడు. మరి ఇక్కడ ఎవరున్నారండి అని అంటే శుక్ర బుధులు మాత్రమే మనకి తులలో ఉన్నారు. ఈ విధంగా ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంటుందో చూద్దాం. ఇప్పుడు Dhanussu రాశి. ఈ Dhanussu రాశి వారికి అందరికీ కూడా అర్ధాష్టమ శని నడుస్తున్నాడు. కాబట్టి మనకి లాభంలో బుధ శుక్రులు ఉన్నారండి. ఆడవాళ్ళ వల్ల ఉపయోగం, భార్య వల్ల ఉపయోగం, కట్న కానుకలు, భార్య జీతాలు ఇవన్నీ మీకే. అలాగే మీ మేనమామలు కూడా మీకు ఎంతో సంపాదించి పెడతారు. మీ దగ్గర తీసుకోకుండా ఉంటే చాలు సంపాదించి పెట్టక్కర్లేదు అనుకుంటున్నారా? బుధుడు నాయనా బుధుడు. కాబట్టి ప్రభుత్వం నుంచి కొన్ని పనులు మీకు అవ్వాల్సినవి ఉన్నాయి, అవన్నీ పెండింగ్లో ఉంటాయి, తర్వాత నెక్స్ట్ కోర్సులో అవుతాయి. ఏమంటే మేము బిల్డింగ్లు కట్టామండి, వర్కలు చేసామండి, మాకు బిల్స్ రావట్లేదండి అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా బిల్స్ వస్తాయి, కంగారు పడాల్సిన పని లేదు. అలాగే విద్యార్థులు ఏంటండి వీళ్ళు విద్యార్థులు ఏం చదువుతారు వీళ్ళండి? Dhanussu రాశికి, Dhanussu రాశి వారికి మనకి ఇప్పుడు అష్టమంలో పడిపోయాడు, ఇంకేం చదువుతారండి? అసలు వీడియో చదువుదాం అనుకునేటప్పుడు ఫ్రెండ్ ఫోన్, అరే వచ్చారా వచ్చారా మనం దావత్ చేసుకుందాం, ఏముంటుందండి వాట్సాప్లు చాటింగ్లు. కాబట్టి మరి పేరెంట్స్ మీరు స్ట్రిక్ట్గా ఉంటే చదువుతారు వాళ్ళు. కాబట్టి విద్యార్థులు ఎక్కువ చదవాల్సినటువంటి అవసరం ఉంది. విద్యార్థులు మ్యారేజీలు, ఇక మ్యారేజీలు చేసుకోవాలనుకుంటే లవ్ అఫేర్స్ బ్యాచ్లు ఉంటాయి. ఈ బ్యాచ్లు లవ్లు ఇప్పుడు ఉండవమ్మా, ఫోన్ లవర్స్ బ్యాచ్ ఉంటాయి. ఫోన్లు రోజు గంటల గంటలు మాట్లాడుకోవడం అనమాట, వేరే వాళ్ళకి లైన్లో దొరకకుండా. ఇటువంటి వాళ్ళకి కూడా ఏమవుతుందో తెలుసా మీకు?
ఎక్కువ మాట్లాడితే ప్రేమలు మొదటికే మోసం వస్తుంది, తక్కువ మాట్లాడుకోండి. అందువలన పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క మకర రాశి వారికి అసలే అష్టమ కేతువు ఉన్నాడు. కేతువు ఇబ్బంది పెడతాడు, మీకు తెలియదు అసలు. అసలు మామూలు ఎక్కువ మరణాలకి, యాక్సిడెంట్లకి, డిప్రెషన్లకి, చావులకి, ఆత్మహత్యలకు కారణం కేతు. ఆ కేతువుకు ప్రార్థన చేసుకోండి, కేతు జపం చేసుకోండి, కేతువుకి ఉలవల దానం చేయండి, రావి చెట్టు చుట్టూ తిరగండి, ఓం శనేశ్వరాయ నమః అంటూ బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.